పాములు, తేళ్లు, నీళ్లతో పాటుగా అనేక రకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మేము చాలా కాలం కింద వచ్చినాం. పదేళ్లలో తెలంగాణ, పదేళ్ల నీ ఊరికి వచ్చినా, ఇదివరకే ఎంపీగా కూడా వచ్చినా, ఎంపీకి పోటీ చేసినప్పుడు వచ్చినా, నేను ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా వచ్చినాం. ఇప్పుడు పరిస్థితిలా పదేళ్ల కింద తెలంగాణ వచ్చిన తర్వాత మంచిగా అవుతుంది అనుకున్నాం, మంచిగా కాలే. మేము ఎనిమిది తొమ్మిది నెలల మళ్ళా వర్షాలు పడ్డప్పుడు తగిలి వచ్చింది. అదే ఇప్పటికి పది సార్లు చెప్పిండు. మళ్ళీ ఒక్కసారి గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి జిల్లా అధికారులను కూడా రిపోర్ట్ రాయమంటున్నాం. రిపోర్టు, పొలిటికల్ ప్రెషర్ రెండు ఫ్యాక్ట్ ప్రూవ్ చేసి తీసుకొని వస్తాం. సరేనా?
సార్ పోయినసారి ఎంపీ పేరు సార్.
నువ్వు చేసినావు అనుకో, నేను మళ్ళా నెగటివ్ రాస్తా.
అమ్మ, వర్షం బాగా వస్తుంది సార్, మీ సమస్య వినడానికి
సార్ పోయినసారి గిట్లా వర్షం బాగా అవుతుంది ఎంపీ పేరు సార్. పోయినసారి బాగా గిట్ల అయితే మా పొలంలో తెంపి మా బాయ్
కలెక్టర్ గారు వచ్చినారు, ఆర్డీఓ గారు వచ్చినారు, అందరు రకరకాల
సార్.
ఇగో అమ్మా, ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇంత వర్షం ఉండంగా తిండి కూడా తినలే, పట్టుకొచ్చిండు.
దయచేసి సార్ బాగా నష్టపోయినాం సార్.
ఎందుకు పట్టుకొచ్చిండు? తకిలీఫ్ ఉన్నారు. నా కోట్లు నా కోట్లు గెలిపించారు. నువ్వు మంత్రివి, నువ్వు రావాలని నన్ను పట్టుకొచ్చిండు.
కింది కింది
కలెక్టర్ గారు పట్టుకొచ్చిండు, పక్క మానకొండ ఎమ్మెల్యే కూడా పట్టుకొచ్చిండు. మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి.
సరే, ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకుంటున్నాం, మా బాధ్యతలన్నీ మీరు తీసుకోవాలి.
మేము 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 నియమం కట్టే ఎంఆర్ఓ గారికి చెప్తున్నాం, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి ఏం చెప్తున్నాం అంటే, ఇక్కడ ఉన్న వాతావరణాన్ని అబద్ధం రాయమంటలే. నీకు నిజంగా తకిలీఫ్ ఉందా లేకపోతే తకిలీఫ్ ఉన్నట్టు రాయమంటున్నావా? ఉన్నది కాబట్టి ఆ తకిలీఫ్ ఉన్నదాన్ని రాయమంటున్నావు.
ఇల్లు కూలిపోతే కూలక ముందే సార్ మాకు ఏదైనా పరిష్కారం పరిష్కారం చేయరు.
ఓకే, ఇక అమ్మ వర్షం పడతా ఉన్నది, వర్షాల్లో కూడా వచ్చినాము, అందరం వచ్చినాము.
ఇప్పుడు
నువ్వు విని నువ్వు చెప్పింది విన్నాం, నువ్వు చెప్పింది విన్నాం, మంత్రి గారు కూడా విన్నారు.
ఇప్పుడు ఒకవేళ ఆర్డీఓ సాబ్, ఒకవేళ వీళ్ళకు రీహాబిలిటేషన్ పునరావాసం చేయాల్సి వస్తే, ఒకవేళ వాటర్ ల్యాండ్ పూర్తి ఇళ్ళకి వచ్చినట్టయితే ఇమీడియట్ చేంజ్ గంగాధర రెడ్డి
తప్ప.
ఎత్తిపోతున్నాను
ఎత్తిపోసే పరిస్థితి కూడా లేక అక్కడ ఉండడానికి అవకాశం లేకపోతే ప్రభుత్వం చర్యలు తీసుకుంటది.
ఎత్తిపోతాను సార్.
కాదమ్మా, ఎత్తి ఎత్తిపోస్తున్నారు, ఎక్కువ వచ్చి ఎత్తిపోసే పరిస్థితి కూడా లేదనుకో, అప్పుడు ప్రభుత్వం వస్తుంది. మీకు సమాచారం ఎమ్మెల్యే గారు చెప్పండి, ఊర్లో మేము అన్ని చెప్తే అర్థం చేసుకోండి. నీళ్ళు ఎక్కువ వచ్చి నీళ్ళు ఉండలేరు అనుకో, ఉండలేకపోతే అరేంజ్ ఆల్టర్నేట్ అదే near by Gangadhara school or model school ఏ దగ్గర చూసుకోండి.
అవి ఏ రాత్రి కూలేటట్టున్నాయి, అట్లా వెళ్తున్నాయి water.